వేడి వేడి పకోడీ అనగానే మనకి ఆనియన్ పకోడీ గుర్తుకొస్తుంది కదండి. కానీ ఈసారి ఇలా పన్నీర్ పకోడీ ట్రై చేయండి, తప్పకుండా మీ ఫేవరెట్ ఫుడ్ లిస్ట్ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, పకోడీ ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా Paneer Pakoda ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి, ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకున్నాను. ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక బౌల్లో మనం ఇప్పుడు టూ స్పూన్స్ శనగపిండి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం పిండి ఒక స్పూన్ అండి. తర్వాత కారం యాడ్ చేస్తున్నాను ఒక స్పూను. కారం మీకు తగినట్టు యాడ్ చేసుకోండి. తర్వాత గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాం మనము. బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసేసారనుకోండి మనకి వాటర్ ఎక్కువ అయిపోతే పకోడీలు అయితే బాగా రావండి. అందుకనే కొంచెం కొంచెమే వాటర్ యాడ్ చేస్తూ మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది అంతే. ఇప్పుడు మనం పన్నీర్ యాడ్ చేసేద్దాము. నేను పన్నీర్ అయితే క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. పన్నీర్నంతా యాడ్ చేసేసుకొని మనము ఒక half an hour minimum thirty minutes అయితే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. బాగా మ్యాగ్నేట్ అయిపోతుంది, ఉప్పు కారం బాగా పడుతుంది పన్నీర్కి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత నేనైతే తీసాను. బాగా మసాలా అంతా పన్నీర్కి బాగా పట్టింది. ఇప్పుడు స్టవ్ మీద మనం ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనము పన్నీరు ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. నేనైతే ఏ ఫుడ్ కలరు యాడ్ చేయలేదండి, న్యాచురల్ కలర్లోనే ఉంటుంది. మీకు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, మనకి అట్రాక్టివ్గా ఉంటుంది. కానీ ఫుడ్ కలర్ యాడ్ చేస్తే మనకి హెల్త్కి అయితే మంచిది కాదు. సో నేనైతే యాడ్ చేయడం లేదు. మనం ఒక్కొక్కటిగా వేస్తే విడివిడిగా ఉంటుందండి, లేకపోతే ఒకదానికొకటి అతుక్కునేస్తుంది.
కొంచెం కాలనివ్వాలి, ఆ బబుల్స్ అన్నీ తగ్గేదాకా కాలాలి. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వస్తే సరిపోతుంది, అంతేనండి. పన్నీర్ అనేది మనకి ప్రోటీన్ కంటెంట్ ఉంటుందండి, చాలా మంచిది మనకి పన్నీరు. మనం నార్మల్గా పన్నీర్ గ్రేవీ అలా చేసుకుంటూ ఉంటాం కదా, సో స్నాక్స్గా అయితే ఇలా ట్రై చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది, అంతే. Paneer Pakoda అయితే రెడీ అయిపోయింది. నేను ఇంకొకసారి అయితే వేసేసుకుంటున్నాను. టేస్ట్ అయితే రుచిగా చాలా బాగుంటుందండి. మనకి లోపల మెత్తగా బయట క్రిస్పీగా పర్ఫెక్ట్ స్నాక్ అంటే ఇది. ఈ పకోడీనే మనము మంచూరియాలా కూడా చేసేసుకోవచ్చు. సాసెస్ అన్నీ యాడ్ చేసేసుకొని కొంచెం ఆనియన్, గార్లిక్, క్యాప్సికమ్ అవన్నీ వేసి మంచూరియాలా కూడా చేసేసుకోవచ్చు అండి. బాగుంటుంది అది కూడా. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇలా బబుల్స్ తగ్గిపోతే కాలినట్టు అర్థమైపోద్ది. అంతేనండి, మనకు పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం కరివేపాకు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు ఈ మూడు కలిపి వేగించుకుంటున్నాము. ఇది నేను పకోడీలోకి యాడ్ చేసేసుకుంటాను. మనకి స్పైసీగా కొంచెం కరివేపాకు ఫ్లేవరు అవన్నీ బాగుంటుంది మనకి పకోడీలోకి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో కొంచెం వేగినాక ఇలా మనం ఇది పకోడీలోకి అయితే యాడ్ చేసేసుకుందాము. చూసేదానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా మనకి బాగుంటుందండి. అంతేనండి, చాలా తక్కువ టైంలో మనం స్నాక్గా కానీ స్టార్టర్స్గా కానీ చేసుకోవచ్చు. కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నానండి, అదైతే ఆప్షనల్, మీకు కావాలంటే లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పుల్లగా కారంగా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేస్తే రుచిని అస్సలు మర్చిపోము. మరి ఎంతో రుచికరమైన పన్నీర్ పకోడీ మీరు కూడా తప్పక ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.